దేవుడు బేషరతుగా ప్రార్థనలను వినరు. ఆయన మాట విని వారి ప్రార్థన ఆయన ఆలకించును. సరి అయిన మనసుతో ప్రార్థించు వారి ప్రార్థనలను ఆయన ఆలకించును. విశ్వాసముతో ప్రార్థించు వారి ప్రార్థనలను ఆయన ఆలకించును. ఆయన చిత్తానుసారంగా ప్రార్థించు వారి ప్రార్థనలను ఆయన ఆలకించును. నీతిమంతుల ప్రార్థన ఆయన ఆలకించును. ఇతరులను క్షమించే వారి ప్రార్థనలను దేవుడు ఆలకించును. బుద్ధిపూర్వకంగా పాపం చేయువాని ప్రార్థనలు దేవుడు ఆలకించడు. ఆయన ఆజ్ఞలకు విధేయత చూపని వారి ప్రార్థనలను ఆయన ఆలకింపడు. దేవుడు తన ప్రజలను అక్కర్లను గూర్చి ఎరుగనివాడు కాడు. ఓర్పు, పట్టుదల మన ప్రార్థనలో భాగమై ఉండాలి. దేవుడు ఎట్లు దీర్ఘశాంతుడో మనము ప్రార్థన విషయంలో దీర్ఘశాంతులై ఉండాలి. పిచ్చుక పాటును సైతము దేవుడు ఎరుగును. గడ్డి పువ్వును సైతము దేవుడు లక్ష్యపెట్టును. మనము వాటన్నిటికంటే శ్రేష్ఠులము కాబట్టి ఆయన యొక్క నీతిని, రాజ్యమును వెతుకుతూ.